టెండూల్కర్ కుటుంబం. కుటుంబం అంటే పదం ఏంటంటే, నేను బాబా భక్తుడిని, నా భార్య బాబా భక్తురాలు, నా కుటుంబంలో మిగతా వాళ్ళు ఎవరికి కూడా బాబా మీద అంత గురి లేదు, నమ్మకం లేదు అంటే దాన్ని నేను సాయి కుటుంబం అనలేము. అదేవిధంగా భార్యాభర్తల్లో ఒకరికి బాబా మీద గురి ఉంది, ఇంకొకరికి గురి లేదు, దాన్ని కూడా అనలేము. కాబట్టి ఇక్కడ టెండూల్కర్ కుటుంబం అంటే ముందు ఆమె తల్లి గురించే చెప్పారు. ఆమె అద్భుతమైనటువంటి భజనమాలను రచించింది, అనేక అభంగాలు రచించింది. కాబట్టి అద్భుతమైనటువంటి అవన్నీ కూడా ఆమె చేసింది. కాబట్టి కుటుంబం మనది సాయి కుటుంబమా కాదా? ఒకవేళ లేకపోతే కనుక కోట్లాది మందికి మేలు చేయాలి, మేలు చేస్తుంది సాయి తత్వం అని చెప్తున్నావు కదా, మరి నీ కుటుంబంలో ఉండే వారికి ఆ మేలు అవసరం లేదా, ఆ ప్రయోజనం అవసరం లేదా అనేది చెక్ చేసుకుంటే కొద్దిలో కొంతమంది అయినా సరే కుటుంబాన్ని కూడా మార్చుకునే అవకాశం ఉంటుంది. టెండూల్కర్ కుటుంబం సరే, అందులో విషయం తీస్తే ఆమె బాబా దగ్గరికి వెళ్తుంది, బాబాను విశ్వసిస్తుంది. ఆ టెండూల్కర్ కుటుంబంలో ఉండేటువంటి ఒక బిడ్డ ఆయన మెడిసిన్ కోసం ఎగ్జామ్ రాయడానికి వెళ్ళాలి. ఆ వెళ్ళేటప్పుడు జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తారు. ఆ జ్యోతిష్యులు చెప్తారు, నాయన ఈ సంవత్సరం నీకు సరిగా లేవు, గ్రహాలు సరిగా లేవు, గ్రహాలు వక్రంగా తిరుగున్నాయి, గ్రహాలు నీ మీద పగబట్టే, వాటికి ఏం ద్రోహం చేసావో నువ్వు, కాబట్టి ఆ గ్రహాలు నిన్ను పాస్ కానీ అని చెప్పి బాగా భయపెట్టారు. జ్యోతిష్యం ఎప్పుడైనా సరే రాబోయే ఆపదను ఏదో ఒక ఉపాయం ద్వారా తొలగించుకునే విషయం చెప్తే సంతోషమే, కానీ జ్యోతిష్యం ద్వారా ఆ వ్యక్తిని భయపెడితే మాత్రం అది దుర్మార్గం, దాన్ని మనం అభిలషించాల్సిన అవసరం లేదు. ఆ విద్యార్థిని భయపెట్టాడు, భయపెట్టినందువల్ల అతను ప్రయత్నం చేయడం మానేసుకున్నాడు. అలా ప్రయత్నం చేయడం మానేసి ఇంక నేను ఎగ్జామ్ రాయను, ఎందుకంటే ఎటు పాస్ కాను కదా అని అన్నాడు. మీకు ఇంకొకటి గుర్తు రావాలి ఇదే సందర్భంలో, శావడే విషయం, సపత్నేకర్ శావడే విషయం గుర్తొస్తే కనుక, సపత్నేకర్ అద్భుతంగా చదివిన వాడు, శావడే బాబా మీద ఆధారపడిన వాడు, ఏమీ చదవకుండా వాళ్ళు స్లిప్ టెస్ట్ పెట్టుకుంటే ఒకరికొకరు అందులో కూడా మంచి మార్కులు రాకపోతే ఎలా పాస్ అవుతారు అంటే బాబా వారు నన్ను పాస్ చేయిస్తారు, ఎందుకంటే ఆయన మాట పొల్లుపోదు అని అన్న శావడే వృత్తాంతం కూడా ఈ సందర్భంలో గుర్తు తెచ్చుకోవచ్చు. కాబట్టి ఆయన అన్నాడు అద్భుతమైన మాట, ప్రతి విద్యార్థికి ప్రతి తల్లిదండ్రులకి ఎంతో శిరోధార్యమైన మాట అన్నాడు. ఈయన పోయి చెప్పింది, బాబా నా బిడ్డ పరీక్ష రాయనంటున్నాడు, ఎందుకంటే ఇలా జరిగింది. అప్పుడు ఆయన అన్నాడు, నా యందు నమ్మకం ఉంచి జాతకములు దాని ఫలితములు సాముద్రిక శాస్త్రజ్ఞుల పలుకులు ఒక ప్రక్కకు తోసి తన పాఠములు చదువుకోనమని చెప్పు. మన జీవితం ధన్యం కావడానికి ఈ ఒక్క వాక్యం సరిపోతుంది. అంటే మనం తోస్తున్నాం ఆ పక్కకి. అంత విశ్వాసం ఉందా? నిజం చెప్పండి, అంత విశ్వాసం ఉందా? బాబా చెప్పాడు, ఇంక నేను జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళను, నా జాతక చక్రం చూడను అని మీరు అనగలరా? మీ ఇళ్లలో వివాహాలు జరిగేటప్పుడు మీ వల్ల అవుతుందా? బాబా వాళ్ళు చూపించాడండి అనేస్తాం. సందర్భం వచ్చినప్పుడు నువ్వు ఇలా ప్రవర్తించగలమా? కాబట్టి బాబా పక్కకు దోషేయమన్నాడు. పక్కకు దోషేయమంటే అర్థం వాటిని నమ్మొద్దని కాదు, అవి లేవని కాదు, నీకు అవసరం లేదని. ఇప్పుడు నా దగ్గర 4-5 రకాల పదార్థాలు పెట్టారు. ఒక దగ్గర కారాస్ ఉంది, ఇంకో దగ్గర జిలేబీ ఉంది, ఇంకోటి ఇంకేదో ఉంది. ఇప్పుడు నాకు ఏదైతే నచ్చుతుందో దాన్ని మాత్రం తీసుకొని వాటిని పక్కకు దోసేసానంటే అవి లేవని అర్థం. వాటి ప్రయోజనం నీకు అవసరం లేదు. ఎందుకు అంటే ఏ గురువు ద్వారా ఆ గ్రహాలన్నీ శాసించబడుతున్నాయో ఆ గురువే నీ దగ్గర ఉన్నప్పుడు ఇంకా ఆ గ్రహాల యొక్క అనుగ్రహం నీకెందుకు అనేది అక్కడ భావన. కాబట్టి వాటన్నిటినీ పక్కకు దోసి నా మీద ఆధారపడమని చెప్పలా. చెప్పుంటే నేను వేరే విధంగా అనుకునేవాడిని. తన పాఠములు తను చదువుకొనమని చెప్పు, ప్రయత్నం చేయి. ఇక్కడ మన వాళ్ళకి పెద్ద అలవాటు ఏంటంటే మనం చేయాల్సిన ప్రయత్నం మాత్రం చేయం. చేయకుండా ఆయన ఇష్టం కాదండి, దొంగలు వీళ్ళందరూ. నేను చెప్తున్నా మరలా, మీరు పొరపాటున సాయితత్వంలో ఎదురైన వాళ్ళు నాదేముందండి అంతా బాబా అన్నారంటే వీడు పరమ దొంగ అని అనుకోండి. పరమ దొంగ ఎప్పుడు ఆ మాట అనాలంటే నీ ప్రయత్నం అంతా చేసిన తర్వాత చివరిలో నీకై నువ్వు అనుకోవాల్సిన మాట తప్ప నువ్వు ప్రకటించాల్సిన మాట కాదు. గజేంద్ర మోక్షం చదువుంటే కనుక ముసలు వచ్చి పట్టుకునింది గజరాజుని, భరించలేని బాధ అనుభవిస్తున్నాడు. అనుభవించిన వెంటనే ఆయన అడగొచ్చు కదా విష్ణుమూర్తిని, హే విష్ణు రా అని అనలేదు. 100 సంవత్సరాలు పోరాడాడని రాసింది అందులో భాగవతంలో. 100 సంవత్సరాలు పోరాడిన తర్వాత తన శక్తులన్నీ ఉడిగిపోయిన తర్వాత, తను అశక్తుడైన తర్వాత ఇంకా లాభం లేదు, నన్ను కాపాడగలిగిన వాడు వాడొక్కడ మాత్రమే అని పిలిస్తే ఆయన పరిగెత్తుకొని వచ్చాడు. మరి నీ ప్రయత్నం చేయకుండా నువ్వు ఊరకనే ఆయనది అంతా ఆయనదంతా అంటే ఏంటది? ఎంతమందిని మోసం చేయాలని నిర్ణయించుకున్నావు నీ జీవితంలో? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. ఇంకొంతమంది మా సత్సంగ వాళ్ళు కూడా చెప్తుంటారు, నాది ఏముందంటే ఆడ కూర్చుంటే ఆయన ఏం పలకమంటే అది పలుకుతుంది. అబ్బా అంత గొప్పవాడుగా నువ్వు, అంత గొప్పతనం వచ్చేసిందా అంటే నీ లోపల బాబా దూరిపోయాడా, నీ స్వరపేటికలు ఆయన చేరిపోయాడా, నువ్వు మాట్లాడే మాట అంతా బాబా మాట్లాడుతున్నట్ట, అబ్బా నీ కాళ్ళకు నమస్కారం. అంత స్థాయి.
ఇవి అన్ని అబద్ధాలు మాట్లాడి వాళ్ళు ప్రయత్నం చేయడం లేక ఏదో బిజీగా ఉండి, ఇప్పుడు నేను ఏదైనా బిజీగా ఉండి అది నాదేం లేదండి, నేను కూర్చుంటే ఏం పలికిస్తే అదన్నా అంటే నేను రాత్రి ప్రయాణం నేను చేయలేదని అర్థం, ప్రయత్నం చేయలేదని అర్థం నేను చెప్తున్నా. కాబట్టి చదువుకోమని చెప్పాడు. చదువుకో, నన్ను నమ్ము. మరి చదువుకుంటే నిన్ను నమ్మేది ఎందుకే? నేను రాస్తా కదా, దీని వెనకే చాలా ఉంది. దీన్నే మైండ్ మేనేజ్మెంట్లో నేను చెప్తాను, 2-3 గంటల క్లాస్ ఇది. అంటే నేను నువ్వు చదువుకుంటే అనేది రాసేది ఏంటి మళ్ళా? నేను చదువుతుంటే రాస్తాను కదా, రాయలేవు. దాని వెనక సైంటిఫిక్ అనాలిసిస్ ఉంది. ఇప్పుడు నేను చదివిందంతా నాకు గుర్తు రాదు. అలా గుర్తు తెప్పించడానికి ఆయన ఉన్నాడు. కానీ నీ ప్రయత్నం ద్వారా మాత్రమే అది రికార్డ్ అవుతుంది. ఆ రికార్డుని పలికించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. అంటే నేను చదివాను, నా బ్రెయిన్లో న్యూరాన్ సిస్టంలో, ఆ న్యూరాన్స్లో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంప్రెషన్స్ రూపంలో అది రికార్డ్ అవుతుంది. అలా రికార్డ్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ నా బ్రెయిన్లో ఉంది, కోట్ల కోట్ల న్యూరాన్లో ఉంది. ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, బాబా నేను చేయాల్సిన ప్రయత్నం అంతా చేశాను, నేనేం మాట్లాడాలో అది నీ ఇష్టం అంటే, అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వీడికి ఈ విషయం ఇప్పుడు గుర్తు తేవాలి అని ఆయన వాటిని ఇగ్నైట్ చేస్తాడు. ఇగ్నైట్ చేసి పలికిస్తాడు. అది దాని వెనుకుండేటువంటి సారాంశం. కాబట్టి వాళ్ళు అనేది ఒక విధంగా నిజమే, అది పూర్తి నిజం కాదు. ఆ తర్వాత శాంత మనస్సుతో పరీక్షకు వెళ్ళమనము, ఇది గొప్ప విషయం. అతడు ఈ సంవత్సరం తప్పక ఉత్తీర్ణుడగును, నాయందే నమ్మకం ఉంచుమనము, నిరుత్సాహము చెందవద్దనము. ఇది అక్షరాల 100కి 100% బాబా తత్వం. ఆయన ఎప్పుడు ఎవరిని భయపెట్టడు, ఆయన ఎప్పుడు ఎవరిని నిరుత్సాహపరచడు, ఆయన ఎప్పుడు నిరాశ నిర్వ్యామోహంలోకి తోసాడు. అది ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి మాత్రమే ప్రసాదిస్తాడు. అది కూడా తర్వాత వస్తుంది. కాబట్టి ఈ కథా ప్రయోజనం ఏంటి అంటే కనుక, ఎవరికైతే సంశయాలు ఉంటాయో తన మీద తనకు దాన్ని తీసి పడేయాలి. ఇంకో విషయం కూడా దీంట్లో చెప్తారు చివరిగా, సంశయాలు కష్టములు భక్తిని స్థిరపరచుటకు మనలను చుట్టుముట్టి మనల్ని పరీక్షించును. మన చుట్టూ వచ్చేది ఎందుకంటే అందుకే. కష్టాలు రాకపోతే అది జీవితమే కాదు, చప్పగా ఉంటుంది. ఛాలెంజెస్ లేకపోతే అది జీవితమే కాదు. నాకు ఒళ్ళంతా కష్టాలండి, అద్భుతం. నాకు రోగం అండి, అదృష్టవంతురాలి. అదృష్టం నిన్ను వరించింది. ఎందుకంటే నీ సంగతి తేల్చేస్తున్నాడు బాబా. నీకు ఏదంటే నేను బాబాను కొలుస్తూనే ఉన్నాను, కానీ మొత్తం రోగాలన్నీ నా చుట్టుముట్టాయంటే కనుక ఆయన దృష్టి నీ మీద పడింది. పడి లెక్కలు తెలుస్తున్నాడు. నీ కర్మ ఎక్కడెక్కడ పేరుకుపోయి ఉందో ఆ కర్మలన్నిటినీ జబ్బుల ద్వారా, ఈ కష్టాల ద్వారా తీర్చి పడేస్తున్నాడు. నీకంటే అదృష్టవంతురాలు ఎవరు? నీకంటే అదృష్టం ఎవరిది? అదృష్టం పట్టిందని హ్యాపీగా నవ్వుకో, ఎంజాయ్ చెయ్యి.
కాబట్టి కష్టాలు వచ్చినప్పుడు ఆ భావనతో ఉంటే అద్భుతం. పూర్తి విశ్వాసంతో బాబాను కొలుచుచు, మరలా చూడండి, సామాన్యంగా రాయలేదండి అది. నేనేమంటానంటే అది పత్తినారాయణరావు గారు రాశారా, నగేష్ గారు, గుణాజీ గారు రాశారా, హేమాడ్ పంత్ గారు రాశారా, మనమ్మ గారు రాశారా, నాకు అనవసరం. నేనైతే ఒకటంటాను, అందులో పొందుపరచబడిన ప్రతి అక్షరం ప్రయోజనం కోసమే పొందుపరచబడింది. మీరు ఏ గ్రంథమైనా తీసుకోండి, ఏ గ్రంథమైనా. ఇప్పుడు మనమ్మ గారిది చదవలేని వాళ్ళు ఉంటారు, వదిలేశాడా బాబా? పత్తినారాయణరావు గారు గ్రంథం ఇచ్చాడు, అవునా కదా? సరే, గ్రంథం ఇచ్చి వదిలేశాడా? వదల్లా, చెప్పేదానికి కొంతమందిని తయారు చేసినాడు. అర్థమైంది కదా? అంటే ప్రతి స్టెప్లో ఆయన మన మీద కేర్ తీసుకుంటూ కేర్ తీసుకుంటూ వస్తూనే ఉన్నాడు. కాబట్టి మన ప్రయత్నములన్నీ తుదకు విజయవంతమగును. అది 29వ అధ్యాయం ముగిస్తా.